ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, ఘనతకారకుడా, మా గొప్ప దేవా, నీకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రము. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఎందరికో లేని గొప్ప భాగ్యాన్ని నాకు, మాకు సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహింపచేసిన దేవా, ఏమిచ్చి నీ రుణాన్ని మేము తీర్చుకోగలము ప్రభువా, నీకు స్తోత్రము. కాలగతులు నీ వశంలో ఉన్నవి ప్రభువా, నీకు స్తోత్రము. అనేక మంది నీ సన్నిధానంలో నిద్రించినారు ప్రభువా. కేవలం నీ ఉచితమైన కృప వలన మాత్రమే మేము సజీవ లెక్కలో ఉన్నాము ప్రభువా, నీకు స్తోత్రము. నీవు పేరు పెట్టి పిలుచుకున్నటువంటి సువార్త సేవా సంఘమును బట్టి, సంఘ దైవజనులను బట్టి, సంఘం అంతటిని బట్టి నీ పాదాల చెంతకు వస్తూ ఉన్నాను ప్రభువా, నీకు స్తోత్రము. ఉచితమైన కృప వలన మాత్రమే మేము సజీవ లెక్కలో ఉన్నాము ప్రభువా. మా మరణ పర్యంతం వరకు కూడా ప్రభువా, ఎటువంటి అతిశయము లేకుండా మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామఘనతకై ప్రయాసపడే వరుసలో సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని బలమైన సాధనాలుగా మీరు ఆయత్తపరచమని అడుగుచూ ఉన్నాను. ఈ దినము స్త్రీల ఆరాధన నీకు మహిమకరంగా, మాకు దీవెనకరంగా, సంఘానికి ఆశీర్వాదకరంగా మీరు జరిగించుకోమని అడుగుచు సంఘ దైవజనులు అభిషిక్తులను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. వారు నిలుచున్న ప్రతి ఒక్క స్థలాన్ని మీరు పరిశుద్ధపరచండి. నీ నామఘనతకై ప్రయాసపడుచుండగా అనేకులను నీ వైపు ఆకర్షించుకోమని అడుగుచు ఉన్నాను. కార్యసిద్ధి కలుగచేవాడు నీవు మాత్రమే ప్రభువా. ప్రభువా, సంఘ సరిహద్దులు మీరు విశాలపరుస్తున్నందుకు వందనాలు. ఒక దినాన పట్టజాలని విస్తారమైన విశ్వాసులతో ఈ యొక్క సువార్త సంఘమును మీరు నింపమని అడుగుచు ఉన్నాను. రక్షణ పొందుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభువా, పరిపూర్ణమైన విశ్వాసతలో చిగురింపచేయండి ప్రభువా. అతి పరిశుద్ధతలోనికి మీరు మార్చమని అడుగుచు ఉన్నాను ప్రభు. నీతి సాధకములుగా మమ్మలను అమర్చిన దేవానికి వందనాలు ప్రభు. క్షయమైన ఈవుల కోసం మేము పరితపించకుండా అక్షయమైన ఆశీర్వాదాల కోసం ప్రయాసపడే వరుసలో సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని నిలబెట్టుకోమని అడుగుచు ఉన్నాను. అంత్య దినాలలో ప్రభా, భయంకరమైన పరిస్థితులు మా కళ్ళ ముందు మేము చూస్తూ ఉన్నాము. దుర్దినములు రాకముందు, సర్వము కోల్పోకముందు, అంధత్వము కమ్మక ముందు సృష్టికర్తను స్మరణ చేసుకోండి అని సెలవిస్తున్న దేవానికి వందనాలు. నీ సన్నిధానములో ఒక దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టము ప్రభా. ఇక్కడ ఇద్దరు ముగ్గురు కూడిన నా నామమున ఉంటారు, వారి మధ్య నేను ఉంటానని వాగ్దానం ఇచ్చిన దేవా, నీవు నమ్మదగిన వాడు ప్రభా. విరిగి నలిగిన మనస్సే నీకు ఇష్టమైన బలిదానమును సెలవిస్తున్న దేవానికి సమర్పణ జీవితము సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి మీరు దయచేయమని అడుగుచు ఉన్నాను. మాకు ఇచ్చినటువంటి రక్షణ చాలా జాగ్రత్తగా కాపాడుకో కడ వరకు ప్రభా నీకు ఇష్టలుగా జీవించు భాగ్యాన్ని దయచేయండి ప్రభా. మా ఎడల మీ యొక్క చిత్తము, మీ యొక్క ప్రణాళిక బయలుపరుస్తున్న విధమును బట్టి వందనాలు. అగ్నిలో నిన్ను చిలాగినట్లు కొన్ని ఆత్మలైనా నీ సన్నిధానంలో నడిపించే బలమైన సాధనాలను ఒకరిని మీరు ఆయత్తపరచమని అడుగుచు ఉన్నాను. సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు రోషం కలిగి జీవించినట్లు, ఆత్మలు తీవ్రత కలవారై జీవించినట్లు ఉజ్జీవాన్ని మీరు దయచేయమని అడుగుచు ఉన్నాను.
చంచలమైన మనస్సు నుంచి విముఖత దయచేయండి ప్రభువా, నీకు స్తోత్రము. నీలోనే శాశ్వతమైన ఆనందం ఉన్నది ప్రభువా, నీలోనే నిత్య సుఖములు కలవు ప్రభువా, నీకు స్తోత్రము. నిన్ను నమ్మిన బిడ్డలు ఎప్పుడు నిన్ను విడనాడే దేవుడు కాదు ప్రభువా, నీకు స్తోత్రము. సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని పాదాల చేత పెట్టుచు ఉన్నాను ప్రభువా, నీకు స్తోత్రము. ప్రతి ఒక్క కుటుంబంలో శాంతి సమాధానం దయచేయండి ప్రభువా. మేము ఈ లోకములో సుఖముగా, సౌఖ్యంగా, మాన్యముగా బ్రతకాలి అంటే నీ కని దృష్టిలో మేము ఉండాలి ప్రభువా, నీకు స్తోత్రము. విరోధముగా ఏ ఆయుధము మా జీవితంలో ఉండకూడదు ప్రభువా. ప్రతి ఒక్కరికి ప్రభువా నువ్వు సమర్పణ జీవితము దయచేయండి. అతిక్రమలను దాచిపెట్టివాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు మాత్రమే నీ కనికరము పొందుదురని సెలవిస్తున్న దేవానికి వందనాలు. ప్రతి ఒక్కరిపైన నీ కరుణ వాత్సల్యత కనపరచమని అడుగుచు ఉన్నాను ప్రభువా. సువార్త సేవా సంఘంలో చిన్న బిడ్డలు మీలో ఫలింపచేయండి. చిన్ననాటి నుంచి దైవభీతి కలిగి ప్రభువా వారి ఎడల మీకు చిత్తము, మీ యొక్క ప్రణాళిక తల్లిదండ్రులకు మీరు బయలుపరచమని అడుగుచు ఉన్నాను ప్రభువా, నీకు స్తోత్రము. వయసునందు జ్ఞానమందు మనుషుల దయలో మీ దయలో వర్ధిలింపచేయండి. బుద్ధి జ్ఞానము సర్వ సంపదల మీదుడే గుప్తమైనవి కనుక అవి ధారాళంగా దయచేయండి ప్రభువా. యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువా. యవన కాలంలో నీ కాడి మోయుట నరునికి మేలని సెలవిస్తున్న దేవానికి వందనాలు. యవనేచ్ఛల నుంచి దూరంగా పారిపోనట్లు నీ వాక్యముతో వారిని సంధించమని అడుగుచు ఉన్నాను. వాక్యానుసారమైన జీవితం దయచేయండి. యవన బలాన్ని, యవన శక్తిని నీ మహిమార్థమై వినియోగించు కృపను ప్రతి ఒక్క యవన బిడ్డకు మీరు దయచేయమని అడుగుచు ఉన్నాను. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయ స్థితిలో ఉన్నటువంటి వారిని మీరు సిద్ధపరచండి ప్రభువా. వివాహం ఎడల మీకు చిత్తము, మీ యొక్క ప్రణాళిక బయలుపరచండి ప్రభువా. క్రైస్తవ కుటుంబ వ్యవస్థ అంటే ఏమిటో ఆత్మీయ జ్ఞానాన్ని వారికి పెంపొందించమని అడుగుచూ ఉన్నాను. సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క స్త్రీని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. పరిచర్యలో బలమైన సాధనంగా ప్రతి ఒక్క స్త్రీని మీరు వాడుకోమని అడుగుచూ ఉన్నాను. కుటుంబము కొరకు ప్రభువా, సంఘము కొరకు, సమాజము కొరకు, నశించిపోయే ఆత్మల కొరకు అంగలార్చే వరుసలో ప్రతి ఒక్క స్త్రీని మీరు పురుకొల్పమని అడుగుచూ ఉన్నాను. సమయాన్ని సద్వినియోగపరుచుకుని ప్రభువా నీ సన్నిధానముకు వచ్చి నీకు మొరపెట్టే జీవితాలు ప్రతి ఒక్క స్త్రీకి మీరు దయచేయమని అడుగుచూ ఉన్నాను. నీ యందు భయభక్తులు కలిగి నీ యొక్క ఆజ్ఞలను, కట్టడలను, విధులను అనుసరించి వారికి దీర్ఘాయుష్మంతులని సెలవిస్తున్న దేవా, నీ కను దృష్టిలో, నీ రెక్కల నీడలో, దేవదూతల కౌగిలిలో ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు సంరక్షించమని అడుగుచూ ఉన్నాను. పురుషులను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. విశ్వాస్యతలో చిగురింపచేయండి ప్రభు. వారి స్వేచ్ఛను వారు అనుభవించులాగున వారి చేతుల కష్టార్జితాన్ని మీరు నూరంతలుగా ఫలింపచేయండి. బయటకు వెళ్ళి వచ్చే పర్యంత వరకు క్షేమకరమైన ప్రయాణాలు దయచేయండి. వాహనాలను స్వాధీనంలో ఉంచుకోమని అడుగుచూ ఉన్నాను. సంఘంలో ఉన్న వృద్ధ తల్లులను, వృద్ధులను బట్టి ప్రభువా, విధవరాలను ప్రార్థిస్తూ ఉన్నాను. వారి శరీరంలో సత్తువును మీరు దయచేయండి. ఎవరు విడిచినా నేను విడువని ఎడబాయని వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో మీరు స్థిరపరచండి. విధవరాల పక్షాన వ్యాజ్యమాడే దేవానికి వందనాలు. మానుడుగా తోబుట్టుగా వారిని మీరు ఆదరించండి, బలపరచండి. ప్రభావ సేవా సంఘము నీ రాకడ కొరకు సిద్ధపడే వరుసలో వాక్యానుసారమైన జీవితము ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి ప్రభా. కాలనీ వాసులందరినీ బట్టి, పెందుర్తి మండలంలో ఉన్నటువంటి వారి కొరకు ప్రభా, ఈ విశాఖ నగరంలో ఉన్నటువంటి వారి కొరకు ప్రభా, విశాఖ నగరాన్ని పరిపాలించే నాయకుల కొరకు, దేశాన్ని పరిపాలించేటటువంటి నాయకులను బట్టి, రాష్ట్రాన్ని పరిపాలించే నాయకులను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. సస్యశ్యామల దేశంగా, భిన్నత్వంలో ఏకత్వం కనుక ప్రభా, కులమత వివక్షత ఏమీ లేకుండా ప్రభా, శాంతియుతంగా సమాధానంగా పరిపాలన చేయటం ప్రభా, తగిన దైవ భీతిని వారికి మీరు దయచేయమని అడుగుచూ ఉన్నాను. నాయకులు వారి వారి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదింపచేయండి. నాకు ఇచ్చిన రక్షణ అనేక మందికి మీరు దయచేయమని అడుగుచూ ఉన్నాను. శత్రు దేశం నుండి భారతదేశాన్ని కాపాడుచున్నటువంటి ఆర్మీ దళాలు వారి కుటుంబాలని పాదాల చెంత పెట్టుచూ ఉన్నాను ప్రభువా. వారిని మీరు దీవించండి, ఆశీర్వదింపచేయండి. త్యాగపూరితమైన ప్రేమ దేశం కొరకు వారు కనపరుస్తుండగా ప్రభువా, రెట్టింపు ఆశీర్వాదానికి యోగ్యులుగా వారిని మీరు ఎంచమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. ఇజ్రాయేల్ దేశాన్ని మీరు దీవించండి. మణిపూర్ రాష్ట్రం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువా. ఆ మణిపూర్ వాసులందరినీ మీ కనుదృష్టిలో మీరు భద్రపరచమని అడుగుచూ ఉన్నాను. దురాత్మ పాపము ఏలుబడి చేస్తూ ఉన్నది ప్రభువా. చిన్న చిన్న బిడ్డలని, యవ్వన బిడ్డల్ని ఒక సాధనాలుగా వాడుకుంటుంది ప్రభు. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని అడుగుచూ ఉన్నాను. పాపం నుండి, శాపం నుంచి వారికి విడుదల మీరు దయచేయమని అడుగుచూ ఉన్నాను. లోకంలో మేము బ్రతికినంత కాలము మా పవిత్రతను మేము కాపాడుకుంటూ ప్రభువా, కడవరగా నీకు నమ్మకంగా జీవిస్తూ ప్రభువా నీకు స్తోత్రము. ఆ పరలోక రాజ్య పౌరులయ్యే భాగ్యాన్ని ప్రతి ఒక్క యవ్వన బిడ్డలకు మీరు దయచేయమని అడుగుచూ ఉన్నాను. ఈ యొక్క ఆరాధన అంతా కూడా మీకు ఇంపైన సువాసనగా, పరిమళ తైలముగా మీరు స్వీకరించమని సకల మహిమా ఘనత ప్రభావం మీకు మాత్రమే ఆరోపిస్తూ క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.